కాకినాడ జిల్లా Mummidivaram నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పాత కోరంగి గ్రామంలో ఉదయం 6 గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం సంభవించి తాటాకు ఇల్లు అగ్నికి ఆహుతయింది. ఆ ఇంట్లో వృద్ధ దంపతులు చేకూరి అమ్మన్న, కళావతి గత 40 ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. తెల్లవారుజామున ఒక్కసారిగా ఇంటిపై కప్పు నుంచి మంటలు ఎగసిపడ్డాయి. అది గమనించిన స్థానికులు హుటాహుటిన అక్కడికి వెళ్లి మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఇంట్లోని వస్తువులన్నీ కాలిపోవడంతో ఆ వృద్ధ దంపతులు కట్టుబట్టలతో మిగిలారు. వీరికి కుడుపూడి శివనారాయణ 5000 రూపాయలు, బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు.
ఇది మీకు పైన తగులాడుతున్నా కూడా మీకు తెలియలేదంటే దాన్ని బట్టి లెక్కేయండి. ఎంత మీ వయసుకి తగ్గట్టు కాదు ఇది కరెక్ట్.
6:30కి చేకూరు అమ్మన్న గారు, చేకూరు కళావతి గారు మరి ఇక్కడ తాటకిల్లు కాలిపోవడం జరిగింది. అగ్నికి ఆహుతి అయిపోయింది. మరి ఆ కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుటుంబం కనుక ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. ఈ యొక్క తాటకిల్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు తెచ్చారు. మన తుఫాన్లు కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆ కుటుంబానికి గారు అలాగే ఇంకా ప్రభుత్వం కానీ అలాగే ఇంకా దాతలు కానీ వీళ్ళ ఇల్లు యొక్క నిర్మాణం చేసుకోవడానికి అందరూ కూడా ఆర్థిక సహకారం అందించి, అలాగే ప్రభుత్వం కూడా తక్షణమే లోన్ శాంక్షన్ చేయించి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున వారి కుటుంబానికి కొంత కిరాణా కానీ, కొంత రైస్ కానీ, ఒక 5,000 రూపాయల క్యాష్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా పెద్దలు ఎవరన్నా నా స్నేహితులు వాళ్ళు కూడా తెలియజేసి ఆ ఇల్లు నిర్మాణానికి కొంత ఆర్థిక సహకారం చేసి రేకుల షెడ్ కానీ లేకపోతే ఏదన్నా కొద్దిగా కొంచెం బాగుండేటట్టుగా ఈ వర్షానికి కానీ ఇడ్లు కానీ తుఫాను కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి.
కాకినాడ జిల్లా Mummidivaram.